ములుగు జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో విపత్తును ఎదుర్కోవడానికి జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉంటూ అధికారుల సూచనలు పాటించాలని జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించి సూచించారు. జూలై ఆగస్టులో అత్యధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందున ప్రజలు అధికారుల సలహాలను జాగ్రత్తగా పాటించాలని కోరారు. ములుగు జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో దీనిపై మరిన్ని వివరాలను మా దూరదర్శన్ ప్రతినిధి నరేందర్ అందిస్తారు. నరేందర్, చెప్పండి, ప్రస్తుతం అసలు జిల్లాలో వర్షపాతం ఎలా ఉంది?
సందీప్, ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా అధిక వర్షాలు ఉన్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ మొన్న సమీక్ష అయితే నిర్వహించారు. ఏదైతే లోతట్టు ప్రాంతాలు, అదే విధంగా ఫ్లడ్స్ ఏర్పడేటువంటి యొక్క ఆ మండలాల్లో పూర్తి స్థాయిలో కూడా సహాయ చర్యలు చేపట్టే విధంగా అయితే ఆ జిల్లా కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ముఖ్యంగా ములుగు జిల్లా వ్యాప్తంగా పది మండలాలు ఉండగా ఈ పది మండలాల్లో ముఖ్యమైనటువంటి ఐదు మండలాలు ఏదైతే తాడువాయి, అదే విధంగా కన్నాయిగూడెం, ఏటూరు నాగారం, ఆ వాజేడు వెంకటాపురం ఆ యొక్క ప్రాంతాల్లో పూర్తిగా ఫ్లడ్స్ వచ్చే ఏర్పాటు ఫ్లడ్స్ వచ్చే అదైతే ఉంటుంది. మేడారం జంపన్నవాగు కూడా గతంలో కూడా వరద ఉధృతి పెరగడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు యొక్క గ్రామాల్లోకి వరద రావడం, దాంతో పాటుగా కొంతవరకు ఆ ప్రజలు ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. దాని నేపథ్యంలోనే ఈసారి పూర్తి స్థాయిలో కూడా అటువంటి పరిస్థితులు ఏర్పడకుండా లోతట్టు ప్రాంతాలలో ప్రజలు సురక్షిత ప్రాంతాలకు చేరే విధంగా యాభై ఎనిమిది ఆ సురక్షిత కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు. దాంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే వరద ముప్పు ఉన్నటువంటి గ్రామాలలో పూర్తిగా కూడా ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్ సంబంధించినటువంటి టీమ్స్ అయితే ఇప్పటికే ములుగు జిల్లాకు చేరుకున్నాయి. ఆ ఈ యొక్క టీమ్స్ ఎక్కడైతే వరద ముప్పు ఎక్కువగా ఉంటుందో ఆ యొక్క ఫ్లడ్స్ వచ్చే ఏరియాలకి ఈ యొక్క ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్ టీమ్స్ అక్కడికి వెళ్ళి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు చేర్చేటువంటి అదైతే ఉంటుంది. ఆ జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటికే ఆ జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటికే
ఇక వైద్య ఆరోగ్య శాఖ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది నరేందర్?
ఆ జిల్లా వ్యాప్తంగా కూడా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి ఆ ఇప్పటికే ఆ ఇప్పటికే ఏజెన్సీ ప్రాంతాలైనటువంటి ఏటూరు నాగారం, అదేవిధంగా తాడువాయి గిరిజన ప్రాంతాల్లో ఆ వైద్య ఆరోగ్య శాఖ వివిధ క్యాంపులను అయితే ఏర్పాటు చేసింది. ఈ సీజనల్ వ్యాధులు, వర్షాభావ పరిస్థితులు ఎక్కువగా ఉన్నందున ఆ ఈ యొక్క సీజనల్ వ్యాధులు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉన్నందున ఇప్పటికే ముమ్మర ప్రయత్నం చేస్తున్నారు. మంత్రి సీతక్క కూడా ఈ యొక్క సీజనల్ వ్యాధులకు సంబంధించి కావచ్చు, ఈ వర్షపాతం అధికంగా ఉన్నటువంటి ప్రాంతాలను సురక్షిత ప్రాంతాలకు చేర్చేందుకు జిల్లా అధికారులతో పాటుగా ఇప్పటికే సీతక్క కూడా ఎప్పటికప్పుడు ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే Mulugu జిల్లాలో ఉంది.
Okay okay Narender, okay okay Narender, thank you thank you Narender.